చార్మీ గారి రహస్యాలు ఏంటంటే, ఎవరైనా ఏమనుకుంటారు, పూరి గారి గురించి విషయం ఏమిది అని చెప్పని అనుకుంటారు. కానీ ఈమె అనేక రకాల విషయాలు ఉన్నాయి. ఈమె డ్రగ్స్ కేసులో కూడా అప్పుడు కొంచెం ఇబ్బంది పడింది. తర్వాత పూరి గారికి చిరంజీవి గారు కూడా ఒక పోర్షన్ ఇచ్చి లాస్ట్లో కొంచెం ఇబ్బందులు పడినారని చెప్పి ఆ పోర్షన్ ఇచ్చి తీసుకున్నారు. చార్మి గారు పదమూడేళ్ల వయసులోనే సినిమా ఫీల్డ్లో ఎంటర్ అయినారు. తర్వాత ఈమె ఆర్థికంగా వాళ్ళ కుటుంబం ఇబ్బందులు పడుతుందని దానివల్ల ఈమె తర్వాత హీరోయిన్గా అయ్యి వాళ్ళ కుటుంబాన్ని బాగా పైకి తీసుకొని వచ్చారు. ఈమె పంజాబీ కుటుంబానికి చెందిన వ్యక్తి. ఫస్ట్లో వాళ్ళు వచ్చి వాళ్ళ ఇంక బ్రదర్ కూడా ఉన్నారు. ఒక డైరెక్టర్ వచ్చి అడిగినప్పుడు మేము మేము యాక్షన్ చేయము, మేము పద్ధతైన కుటుంబం అని చెప్పి చెప్పారు. తర్వాత ఆయన గట్టిగా ట్రై చేసి మీకు బాగుంది ఒకసారి చూడండి అని చెప్పి ఆయన బాగా ఇది చేసిన దానివల్ల ఆమె వచ్చి ఆమె బాగా యాక్షన్ చేసి హీరోయిన్గా మంచి పేరు తెచ్చుకున్నారు. వీళ్ళ బ్రదర్ కన్నా మొదటి నుండి ఈమె భలే డేర్గా అన్ని విషయాల్లో బాగా ప్రవర్తిస్తుండేది. ఈమె ఇప్పుడు హీరోయిన్గా బాగా సంపాదించి బాగా ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత గమ్ముగుండకుండా ఈమె ప్రొడ్యూస్ చేస్తుంది. సినిమాలు ప్రొడ్యూస్ చేయాలంటే చాలా కష్టం. ఆ లైగర్ సినిమా కూడా చాలా ఫ్లాప్ అయ్యి కోట్ల రూపాయలు నష్టం వచ్చినప్పటికీ ఈమె ధైర్యంగా ముందుకు పోరాడుతుంది. ఈమె నమ్మిన వాళ్ళ గురించి ఎవరన్నా ఏమన్నా చెప్పినా కూడా వినకుండా ధైర్యంగా ముందుకు పోయే మెంటాలిటీ ఉంది. అలాంటి చార్మి ఇన్ని కోట్ల రూపాయలు లాస్ అయినప్పటికీ ధైర్యంగా మళ్ళీ సినిమాలు తీస్తూ లేడీ అయ్యండి ఇలా తీయడం అనేది చిన్న విషయం కాదు. కానీ పూరి జగన్నాథ్ గారు ఆమెతోనే ఉంటున్నారు. ఫస్ట్ భార్యను వదిలేశారు, వాళ్ళ పిల్లకాయలను పట్టించుకోలేదు అని చెప్పని బండ్ల గణేష్ గారు కూడా ఏంది మీ కొడుకు లాంచింగ్ కూడా రాలేదు పూరి గారు, మీరు ఎట్ట వెళ్ళిపోయినారని అడిగారు. తర్వాత దానికి ఆయన కోప్పడినారు. అంటే పూరి గారిని లా ఈమె బాగా సన్నిహితంగా ఉంటూ సహజీవనం చేస్తుంటూ ఆమెతో కలిసే సినిమాలు తీస్తూ ఆ పూరి గారు ఫస్ట్ భార్యని వాళ్ళని పట్టించుకోవడం లేదని ఈయన మీద విమర్శలు ఉన్నాయి. కానీ చార్మి గారు మాత్రం అవన్నీ ఏం పట్టించుకోకుండా ఈమె మాత్రం పూరి గారు నమ్మింది కాబట్టి ఆయన తరపున దగ్గర పెట్టుకొని సినిమాలు తీస్తూ ఆమె అందం కోట్ల రూపాయలు పోగొట్టుకున్నా కూడా మళ్ళీ కష్టపడి సినిమాలు తీస్తూ పూరి గారిని మాత్రం వదిలిపెట్టలేదు. ఇలా చార్మి గారి విషయాలు అనేక రహస్యాలు అనేక విషయాలు ఉన్నాయి. ఆమె ఆమె పంజాబీ కుటుంబంలో జన్మించి అనేక రకాలుగా ఇబ్బందులు పడినప్పటికీ హీరోయిన్గా మంచి ఫేమ్ వచ్చేసి బాగా డబ్బులు సంపాదించి కోట్ల రూపాయలు బాగా సెటిల్ అయినప్పటికీ మళ్ళా సినిమా ఫీల్డ్లోనే ఇన్వెస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆమె వచ్చి డైరెక్షన్ ఫీల్డ్ ఎన్నుకుని ప్రొడ్యూసర్ ఫీల్డ్ ఎన్నుకుని ఈ ప్రొడ్యూస్ చేయడం అనేది చాలా కష్టం. కోట్ల రూపాయలు పెట్టి ప్రొడ్యూస్ చేస్తే సినిమాలకు సగం రావచ్చు, కాలు భాగం రావచ్చు, లేదంటే ఆదాయం రావచ్చు. ఇలాంటి విషయాలు మామూలుగా చాలా డబ్బు ఉండేవాళ్ళు, బిజినెస్లు వేరే బిజినెస్లు ఉండేవాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. కానీ ఇలా చార్మి గారు లాంటి వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా రేరు. అంటే ఏ హీరోయిన్ కూడా ప్రొడ్యూస్ చేయాలనుకునే దానికి ముందుకు రారు. అలాంటిది చార్మి గారు ధైర్యంగా ప్రొడ్యూస్ చేసి సినిమాలు అనేక సినిమాలు ఆమె ఎంతోమందిని పెట్టి సినిమా తీసి పూరి గారికి కూడా అవకాశం ఇచ్చి డైరెక్షన్గా అవకాశం ఇచ్చి ఆయన చేత సినిమాలు తీయిస్తూ ఉన్నారు. ఇది చిన్న విషయం కాదు, చాలా గొప్పతనమే ఆ ధైర్యంగా లేడీ ఈ మాదిరి చేయడం అనేది. కానీ డ్రగ్స్ కేసులో ఇబ్బందులు పడడం, ఆమె కేసులు పెట్టుకోవడం, ఈ విషయాలన్నీ ఉండిన దానివల్ల కొంత ఫేమ్ ఫేమ్ దెబ్బతినింది ఆమెది. హీరోయిన్గానే కంటిన్యూ చేసి డబ్బులంతా ఇన్వెస్ట్ చేసి బాగా వచ్చిండొచ్చు. చిరంజీవి గారు చూసి లిఫ్ట్ ఇచ్చి పూరి గారికి ఒక పోర్షన్ ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ సినిమా కూడా మీకు ఇస్తానని చెప్పారు. పూరి గారికి కూడా చాలామంది నువ్వు స్టోరీ బాగా తీయడం లేదు, నువ్వు చార్మి గారి ధ్యాసలో పడిపోయి సినిమాల్ని పట్టించుకోవడం లేదు, కరెక్ట్గా స్టోరీని నువ్వు డెవలప్ చేయకుండా ఉండిన దానివల్ల నీ ముందు సినిమాలన్నీ డెవలప్ అయినాయి కానీ తర్వాత తర్వాత దెబ్బతింటున్నాయని చెప్పని, చార్మి గారి డబ్బు కూడా కోట్ల రూపాయలు పోతా ఉంది, ఈయన తీసిన దానివల్లనే అవన్నీ పోతా ఉన్నాయని చెప్పని, కనీసం స్టోరీనన్నా మాకు చూపించండి మేము సరిగ్గా చెప్తామని చెప్పి చాలామంది చెప్పారు. కానీ ఈయన వినకుండా ఈయన మొండిగా తీస్తూనే ఉన్నారు. ఈయన ఏ సినిమా తీసినప్పటికీ చార్మి గారు ధైర్యంగా దాని మీద ఇన్వెస్ట్ చేసి ఆమె డబ్బులు లాస్ అయిపోయి కోట్ల రూపాయలు లాస్ అయిపోయి దెబ్బతిన్నప్పటికీ ఆమె ధైర్యంగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈమె చాలా గ్లామరస్ హీరోయిన్గా బ్రహ్మాండంగా పేరు తెచ్చుకుని హీరోయిన్గా అందరి దగ్గర మన్నన పొందినప్పటికీ అనేక సినిమాలు చేసినప్పటికీ మళ్ళా ఆ సినిమా రంగం మీద ఉన్న అభిమానంతో మళ్ళీ ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ చేయడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే ఇలా ప్రొడ్యూస్ చేసి డబ్బులు పోగొట్టుకొని రోడ్లో నిలబడిపోతే అప్పుడు పరిస్థితి ఏందని చెప్పి చాలామంది ప్రొడ్యూసర్లు భయపడతారు. అలాంటి చార్మి ధైర్యంగా లేడీ అయ్యిండి కూడా ఇలా ప్రొడ్యూస్ చేయడం అనేది చిన్న విషయం కాదు.